నవంబర్ ఇరవై ఐదు రాశి ఫలాల్లో ముఖ్యమైన విషయాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈరోజు గ్రహాల కదలిక కొందరికి భలే కలిసొచ్చేనా ఉంది, మరికొందరికేమో కాస్త జాగ్రత్తగా ఉండమని చెబుతోంది. మరి ఎవరికెలా ఉందో ఓ లుక్కేద్దామా? మొదటగా ఓ నాలుగు రాసుల వారికి ఈరోజు అదృష్టం బాగానే ఉంది. మేషరాశివారికి ఓ పాత ప్రాజెక్టు నుంచి గుడ్ న్యూస్ అందొచ్చు. తులారాశివారికి అనుకోకుండా డబ్బు చేతికొస్తుంది, ఇంట్లో కూడా సంతోషం. ఇక మకర రాశివారికి జాబ్లో ప్రశంసలు గ్యారంటీ. మీనరాశివారిదేమో చాలా కాలంగా అనుకుంటున్న ఓ కోరిక నెరవేరే రోజు ఇది. రెండవది, ఓ ముగ్గురు రాసుల వాళ్లు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వృషభరాశివారు అనవసర ఖర్చులు అస్సలు వద్దు, హెల్త్ మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. కన్యారాశివారు మీ మాటల వల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు, సో కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఇక కుంభరాశివారు ఎక్కువగా ఆలోచించకండి, జస్ట్ రిలాక్స్ అవ్వండి. చివరిగా మిగిలిన రాసుల వారికి కాస్త అటూ ఇటూగా ఉంది. మిథున రాశివారికి మాట్లాడటం చాలా ముఖ్యం, ఒక మంచి మాటతో సమస్య సాల్వ్ అవుతుంది. కర్కాటక రాశివారికి ఫ్రెండ్స్ సపోర్ట్తో టెన్షన్ తగ్గుతుంది. సింహరాశివారు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలే గెలుపునిస్తాయి. వృశ్చిక రాశివాళ్లు కొత్త పనులు మొదలుపెట్టడానికి ఇది పర్ఫెక్ట్ టైం. ఇక ధనుస్సు రాశివారికి సడన్గా ఓ ప్రయాణం పడొచ్చు, లేదా కొత్తగా ఏదైనా నేర్చుకుంటారు. సో చూశారుగా, ఈరోజు గ్రహాలు కొందరికి మంచి అవకాశాలిస్తుంటే ఇంకొందరి ఓపికను టెస్ట్ చేస్తున్నాయన్నమాట.